మసాలాలంతా వేసి ఇందాక ఈ కూరని కోళ్ళని నానబెట్టాము. శుద్ధంగా మసాలాలంతా కలిపి పెట్టాము. ఇప్పుడు దీంట్లో మెయిన్గా ఇంకొకటి ఏంటంటే నిమ్మకాయ ఇంకొక అరగంట నానబెట్టాలి. ఒక నిమ్మకాయని పిండేద్దాం, ఒక చెక్క చాలు. మసాలాలంతా బాగా పట్టుద్ది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కొంచెం వేసాము, అంటే గరం మసాలాన్ని పొడి వేసినా కొంచెం వేసి ఉన్నాను. ఫ్రెష్గా అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసాను. ఇప్పుడు దీన్ని కొంచెం వేద్దాం, వేసుకుందాం. చూడండి, అల్లం తెల్లగడ్డ పేస్టు, అలాగే నూనె కొంచెం పోద్దాం. ఈ కోళ్ళని కర్రలు అటు ఇటు నాటి కర్రలకి కోళ్ళని పెట్టి కాల్చేసేది. ఇలాగా కలిపి పెట్టేసుకుందాం. చూసారా, చక్కగా ఇప్పుడు ఈ మసాలా అంతా దీనికి పట్టించేద్దాం. ఫ్రెష్గా అప్పటికప్పటికే వేసుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ చాలా బాగుంటుంది. ఇందాక వేసింది కూడా ఫ్రెషే, కాకపోతే ఇది అచ్చంగా వేసాము. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి ఇంకొక అరగంట అలాగే పెట్టేద్దాం.